పౌరులకు ఆదర్శంగా నిలవాల్సిన బాధ్యత గవర్నర్లపై ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అభిప్రాయపడ్డారు. సమాఖ్య వ్యవస్థలో గవర్నర్లు కేంద్ర రాష్ట్రాల వారధులని ఆమె పేర్కొన్నారు. సంక్షేమం, అభివృద్ధి సాఫీగా సాగాలంటే అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేయడం ముఖ్యమని స్పష్టం చేశారు. గవర్నర్ల 2 రోజుల సదస్సు ముగింపు కార్యక్రమంలో ఆమె పాల్గొని ప్రసంగించారు. గవర్నర్ల సిఫార్సుల ప్రకారం సహకార సమాఖ్య విధానం, పరస్పర సహకారాన్ని కేంద్ర సంస్థలు ప్రోత్సహిస్తాయనే విశ్వాసాన్ని రాష్ట్రపతి వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సమాచారం సేకరించడంలో గవర్నర్లు మొహమాట పడాల్సిన అవసరం లేదని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఇది సమర్థ పనితీరుకు ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని మోదీ మాట్లాడుతూ రాజ్భవన్లలో గవర్నర్లు ఆదర్శ పాలన పద్ధతులను ఆవిష్కరించాలని సూచించారు. ఇందులో భాగంగా సిబ్బందికి తగిన శిక్షణ ఇవ్వాలని పేర్కొన్నారు. గవర్నర్లు తమ విధుల్లో టెక్నాలజీని వినియోగించాలని, డిజిటలైజేషన్కు ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. విద్యా సంస్థల్లో పూర్వ విద్యార్థుల సంఘాలను విస్తరించాలని, అవి డ్రగ్స్ రహిత విద్యా సంస్థల కోసం కృషి చేసేలా ప్రోత్సహించాలని పేర్కొన్నారు. ప్రకృతి సేద్యం చేస్తున్న గుజరాత్ గవర్నర్ ఆచార్య దేవవ్రత్లా అందరూ ఆ దిశగా సాగాలని పిలుపునిచ్చారు. గవర్నర్ల సదస్సు రెండో రోజైన శనివారం 6 బృందాలు ప్రజెంటేషన్లు ఇచ్చాయి. భవిష్యత్తు రోడ్డు మ్యాప్పై జరిగిన చర్చలు, వచ్చిన సూచనలపై సమాలోచనలు జరిపాయి. గవర్నర్ల ఉమ్మడి ప్రయత్నాలను రాష్ట్రపతి కూడా కొనియాడారు. వ్యవస్థల మధ్య సరైన సమన్వయం పెంపొందించే ఉద్దేశంతో గవర్నర్ల సదస్సును నిర్వహించినట్లు రాష్ట్రపతి కార్యాలయం ఆ తర్వాత విడుదల చేసిన ప్రకటన పేర్కొంది.